పిల్లలకైనా పెద్దలకైనా స్వీట్ తినాలనిపిస్తున్నప్పుడు పది నిమిషాలలో ఇలా చేసి చూడండి, ఇంకా మళ్ళీ ఎప్పుడు మర్చిపోరు. అంత తీయగా ఉంటాయి. అలా నోట్లో వేసుకుంటే ఇలా కరిగిపోతుంది. బేసిక్గా పిల్లలకైనా ఎవరికైనా కొంతమందికి పంప్కిన్ అస్సలు నచ్చదండి, బట్ చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మంచి ప్రోటీన్ ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైనా పంప్కిన్ తినాలనిపించకుంటే ఇలా ట్రై చేయండి. నేనైతే కొంచెం పంప్కిన్ త్రీ బై ఫోర్త్ వరకు కొద్దిగా ఒక పీస్ అనుకోండి పంప్కిన్ తీసుకున్నాను. ఎంత బాగా పండినా పంప్కిన్ పైన ఆ పీల్ ఉంటుంది చూడండి, చాలా గట్టిగా ఉంటుంది. అది పీల్ ఆఫ్ చేసి కొంచెం పెద్దగా ముక్కలు చేసుకొని కుక్కర్లో వేసుకున్నాను. జస్ట్ టూ త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది. అవి మునిగేంత వరకు వాటర్ వేసుకొని ఒక త్రీ విజిల్స్ వేసుకోండి. మంచిగా బాగా కుక్ అయిపోయిన తర్వాతకి ఒక చిన్న మిక్సీ జార్లో వేసుకొని రెండు మూడు ఇలాచీలు కూడా వేసుకోండి. మంచి స్మెల్ ఉంటుంది, ఫ్లేవర్ కోసం అంతే. ఇలా మంచి ప్యూరీ టైప్ లాగా పట్టేసేయండి. ఇది వచ్చేసి మనము ఎయిట్ మంత్స్ బేబీస్ కూడా ఇవ్వచ్చండి. పంప్కిన్ ప్యూరీ చాలా మంచిది. మంచి ఏమంటారు చూడండి, Weight gain అవుతారు, హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి పిల్లలకి. అలా ప్లెయిన్గానైనా ఇవ్వచ్చు, లేదంటే కొంచెం బెల్లం ముక్కతోటైనా ఇవ్వచ్చు. ఇక్కడైతే నేను ప్యాన్లో కొంచెం నెయ్యి వేసేసి నేను చక్కగా మంచిగా పంప్కిన్లో వాటర్ అంతా పోయేంత వరకు, ఆ నెయ్యి బయటకు వచ్చేంత వరకు బాయిల్ చేసుకొని త్రీ బై ఫోర్త్ కప్ వరకు అయితే స్వీట్నెస్ ఎంత కావాలో అంత అయితే మీరు బెల్లం వేసుకోండి. మంచిగా మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటే ఇలా దగ్గరికి హల్వా టైప్ లాగా చేసుకోండి. ఎయిట్ మంత్స్ నుంచి పిల్లలకి నెయ్యి బెల్లం అవసరం లేకుండా పంప్కిన్ని బాయిల్ చేసి మంచిగా ప్యూరీ లాగా చేసి నార్మల్గా కూడా ఇవ్వచ్చు. చక్కగా తిని పెడతారు పిల్లలు, మంచి Weight gain అవుతారు నెలల పిల్లలు అయితే. ఇంకా ఇక్కడ కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా నెయ్యిలో వేయించుకొని ఇందులో వేసుకున్నాను. మనకి లాస్ట్కి ప్యాన్ నుండి ఇలా వేరైపోవాలి అంతే. ఎంత టేస్టీగా ఉంటుందంటే నిజంగా చెప్తున్నా, పంప్కిన్ తిన్న ఫ్లేవరే ఉండదు అసలు, ఆ ఫ్లేవర్ మనకు తెలియదు, అంత బాగుంటుంది, కరిగిపోతుందండి నోట్లో. నేను చక్కగా వీక్లీ వన్స్ అయినా ఇలాంటి బెల్లంతో మంచి అంటే వెజిటేబుల్ విత్ బెల్లం కాంబినేషన్ తోటి హల్వా టైప్ లాగా చేసి ఇవ్వండి. మంచిగా డ్రై ఫ్రూట్స్ తిన్న ఫీలింగ్ ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు పంప్కిన్ హల్వా. సో ఇక్కడ అయితే ఒక వన్ కప్ వరకు కొంచెమే చేసుకున్నాను, పిల్లలు ఎంత తింటారో అంతే చేసేసుకున్నాను. ఒక టూ త్రీ స్పూన్స్ తిన్నా సరిపోతుంది. చూసారు కదా ఎంత డెలిషియస్గా ఉందో, చాలా కమ్మగా ఉంటుంది. ట్రై చేసి ఈ టూ ఇంగ్రీడియంట్స్ అండి, బెల్లము పంప్కిన్ సరిపోతుంది. ఈ టూ ఇంగ్రీడియంట్స్తో ఎంచక్క ఈవినింగ్ Snack లాగా ఇలా చేసి పెడితే కమ్మగా పిల్లలు కూడా తింటూ ఎంజాయ్ చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేసి ఎలా ఉందని కామెంట్ బాక్స్.